హాయ్ ఫ్రెండ్స్, తెలుగువారి పండుగ సంక్రాంతి ఫేమస్ అనమాట. ఇది ఆంధ్రాలో అయితే మరీ ఫేమస్. ఉభయ గోదావరి జిల్లాలో కోడి పందాలు మంచిగా చేస్తారనమాట సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పురస్కరించుకొని మూడు సినిమాలు, తెలుగు సినిమాలు, టాలీవుడ్ సినిమాలు మూడు రిలీజ్ అయినాయి. ఒకటి వచ్చి గేమ్ చేంజర్, ramcharan Shankar దర్శకత్వంలో వచ్చిన సినిమా గేమ్ చేంజర్. సినిమా బాగానే ఉంది కానీ టాక్ ఎందుకని మరీ దారుణంగా పడిపోయింది అనమాట. అంటే సినిమా బడ్జెట్, భారీ బడ్జెట్ సినిమా అనమాట అది. శంకరు ramcharan కలిపి తీసిన సినిమాలో భారీ బడ్జెట్తో తీశారు. కానీ ఏంటంటే డిజాస్టర్ అయిందనమాట ఆ సినిమా. మరి దాన్ని సబ్జెక్టు బాగానే ఉంది కానీ మరి ఎందుకనో అది డిజాస్టర్ అయింది. అలాగే రెండో సినిమా డాకు మహారాజ్, బాలకృష్ణ తీసిన సినిమా. ఈ బాలకృష్ణ దీంట్లో హీరో బాలకృష్ణ చేశారు. ఇది కూడా పర్లా, మరీ అంత ఫ్లాప్ కాకపోయినా కానీ మరీ యావరేజ్ కాకుండా కొంచెం ఎబో యావరేజ్ అనమాట. కానీ బాగానే ఉందన్నమాట సినిమా. ఈ సినిమాలో కూడా బాలకృష్ణ అది కూడా మంచిగానే ఉంది, ఇప్పుడు కూడా కొంచెం ఆడుతూనే ఉంది, పర్లా. అతని కెరీర్లో, బాలకృష్ణ హీరో కెరీర్లో ఒక బిగ్గెస్ట్ హిట్గా డాకు మహారాజు నిలబడింది. అలాగే మూడో సినిమా వచ్చి వెంకటేష్ హీరోగా నటించి అనిల్ రావిపూడి దర్శకత్వంలో సంక్రాంతికి వస్తున్న సినిమా, అంటే సంక్రాంతి సినిమా పండక్కే సంక్రాంతికి వస్తున్న సినిమా తీయడం జరిగింది. ఈ సినిమా ఇప్పుడు బాగా ఆడుతుంది అనమాట, ఫ్యామిలీ పిక్చరు. నెక్స్ట్ ఈ మూడు పిక్చర్లో సంక్రాంతి పండక్కి సంక్రాంతికి వస్తున్న సినిమా సూపర్ హిట్గా ఉందని, ఈ రోజు వరకు 300 కోట్లు కలెక్ట్ చేసిందని, అంటే ఆ రెండు సినిమాల కన్నా ఎక్కువ కలెక్ట్ చేసింది అనమాట. ఆ రెండు సినిమాలు అంటే గేమ్ చేంజరు, డాకు మహారాజ్ కన్నా వాటిని మించి వాటి హాళ్ళు కూడా ఇదే తీసుకొని, అంటే వాటికి కేటాయించిన హాళ్ళు కూడా గేమ్ చేంజరు అలాగే డాకు మహారాజు కేటాయించిన హాల్ను కూడా ఈ వీటికి అంటే సంక్రాంతి వస్తున్నాం సినిమాకి కేటాయించడం ద్వారా సూపర్ సినిమా మంచిగా 300 కోట్ల క్లబ్లో చేరిందన్నమాట. అంటే వెంకటేష్ కెరీర్లో ఇప్పటివరకు వెంకటేష్ కెరీర్లో బిగ్గెస్ట్ అనమాట. 300 కోట్లు క్లబ్లో చేరటం వెంకటేష్కి ఇదే ఫస్ట్ అనమాట. ఇంతవరకు ఆయన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగా తీస్తారనమాట. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీలో నెంబర్ 1 అనమాట. వెంకటేష్ సినిమా తీస్తే నష్టం అనేది రాదనమాట. అంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. పెట్టిన బడ్జెట్కి న్యాయం చేస్తాడనమాట వెంకటేష్. మొన్న ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నేను ఎప్పుడు వైట్ మనీ తీసుకుంటాను, నేను ఎప్పుడు వైట్ మనీ ఎక్కువ తీసుకుంటాను, నా ప్రమోషన్లో కానీ లేకపోతే ఏదైనా కానీ నేను చేసిన సినిమాల్లో వైట్ మనీ తీసుకుంటా తప్పితే నేను బ్లాక్ మనీ అనేది తీసుకోను, వైట్గానే తీసుకుంటాను అని ప్రకటించడం జరిగింది. Thank you.